Audio Jungle.
Hi అండి, అందరికీ నమస్తే. ఈరోజు మిరపకాయ బజ్జీ చేసుకుంటున్నాము. కొంచెం డిఫరెంట్ ప్రాసెస్లో మిరపకాయ బజ్జీ టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇక్కడ చూద్దామండి. ముందు మిర్చి తీసుకొని ఇలా మొత్తం కట్ చేయకుండా ఒక ఘాటు పెట్టుకొని లోపలున్న ఈ విత్తనాలని తీసేసుకోవాలి, ఈ గింజలు మొత్తం. ఇలా మొత్తం అన్ని మిరపకాయలకి తీసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇలా అన్నీ తీసేసుకున్న తర్వాత మీరు మిక్సీ జార్లో అయినా ఇలా రోల్లో అయినా దంచుకోవచ్చు. కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కొన్ని వేయించుకున్న శనగగుళ్ళు కూడా వేసుకోవాలి. ఇవన్నీ మొత్తం కచ్చాపచ్చాగా దంచుకోవాలి, లేదా మిక్సీలో అయినా కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవాలి. ఇలా రెడీ రెడీ చేసుకున్న ఈ పౌడర్ని మనం మిరపకాయలో స్పూన్తోని మొత్తం ఫిల్ చేసుకోవాలి. డీప్ ఫ్రై అంటే కొన్ని డైజెషన్ అవ్వదు కదా, ఇలా ధనియాలు జీలకర్ర అన్నీ వేసుకున్నామంటే డైజెషన్ కూడా బాగుంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? మీకు కూడా ఈ ప్రాసెస్ తెలిసుంటే కామెంట్ చేయండి. ఇలా మిర్చి అన్నీ ఫిల్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు బజ్జీ వేసుకోవడానికి పిండిని కలుపుకుందాం. ఇక్కడ వన్ కప్ శనగపిండి తీసుకొని కొద్దిగా వాముని ఇలా ప్రెస్ చేసి వేసుకోవాలి. శనగపిండి కదా, గ్యాస్ రాకుండా డైజెషన్ కూడా ఫ్రీ బాగుంటుంది. ఇలా వాము వేసుకుంటే కొద్దిగా సాల్ట్ వేసుకొని బజ్జీల పిండిలాగా కలుపుకోవాలి వాటర్ వేసుకొని. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత కొద్దిగా తినే సోడా వేసుకోవాలి, ఒక చిటికెడంతా వేసుకొని మనం బౌల్లో అయితే మిర్చి మొత్తం దాంట్లో ములగదు కాబట్టి ఇలా గ్లాస్లో వేసుకొని పిండిని, నేను తీసుకున్న మిర్చి చాలా పెద్దవిగా ఉన్నాయి, ఈ గ్లాసులో కూడా పిండిలో ముంచేటప్పుడు సరిపోలేదు. కొద్దిగా స్పూన్తో కూడా పైన వేసుకున్నాను. ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మిర్చి బజ్జీని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇలా అయినా డైరెక్ట్గా తినేయొచ్చు, లేదు అనుకుంటే కొద్దిగా ఆనియన్స్ కట్ చేసుకొని ఆనియన్స్లో కొద్దిగా సాల్ట్, కొంచెం కారం, కొంచెం లెమన్ వేసుకొని మిక్స్ చేసుకొని ఈ మిర్చిలో ఆనియన్స్ వేసుకొని తింటే ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.